హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను ఒక స్వీట్ రెసిపీ చూపిస్తానండి మీకోసం. అయితే సేమ్ తేనె మిఠాయి లాగే ఉంటుందండి. ఒక స్వీట్ రెసిపీ అయితే మీకు చూపిస్తాను. మీ దగ్గర అయితే స్టార్స్ ఉంటే చూడండి, ఇటువంటి స్టార్స్ షేప్స్ ఉంటాయండి, ఆన్లైన్లో దొరుకుతాయి, బయట అయినా చూడండి. ఇవైతే తీసుకోండి. ఈ విధంగా ఉండేటివి స్టార్స్ అయిన ఏ లవ్ సింబల్ ఇటువంటివన్నీ కూడా దొరుకుతాయి మనకి. నేనైతే స్టార్స్ తీసుకున్నానండి. తీసేసుకొని చిన్న సైజు స్టార్స్ తీసేసుకొని దీన్ని అయితే స్టార్ మిఠాయిని అయితే నేను రెడీ చేస్తాను. నేను ముందైతే తేనె మిఠాయిని రెడీ చేశాను కదా, ఇప్పుడైతే సేమ్ అదే విధంగా స్టార్ షేప్ వచ్చే విధంగా స్టార్ షేప్స్ అయితే నేను రెడీ చేస్తానండి స్టార్ మిఠాయి. ఇప్పుడు దీంతో అయితే ఇప్పుడు రెడీ చేసుకుందాం. స్టార్ మిఠాయికి కావాల్సినవండి, నేనైతే ఒక 2 కప్పుల వరకు మైదా తీసేసుకున్నానండి. ఒక బేసన్లో రెండు కప్పులు మైదా చూడండి, ఈ కప్పుతో 2 కప్పులు మైదా తీసేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ అండి, మొక్కజొన్న పిండి తీసేసుకున్నాను. ఇందులోని చిన్న సైజు 2 స్పూన్లు బేకింగ్ పౌడర్ అండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా అయినా వేసుకోవచ్చండి. ఒక చిన్న చిన్న టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. 2 అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోని ఫుడ్ కలర్ అండి, లెమన్ ఫుడ్ కలర్ ఇదైతే వేసేసుకుంటాను. వేసేసుకొని ఇప్పుడైతే కలిపేసుకుందాం అండి. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకుందాం అండి. ఈ మొత్తాన్ని కూడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని, మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కలిపేసుకోండి. మీ దగ్గర ఏ ఫుడ్ కలర్ ఉంటే ఆ ఫుడ్ కలర్ కొద్దిగా వేసుకోండి, వేసుకొని చేసేసుకోవాలి. ఈ విధంగా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండిలా కలిపేసుకోవాలండి. మొత్తం ఒకేసారి కాకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకొని కలిపేసుకుంటే మనకి మిఠాయికి అయితే కరెక్ట్గా వస్తుందండి పిండి అయితే. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోండి. ఈ విధంగా మెత్తగా ఉండాలండి. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయితే ఉంచేసుకోవాలండి. స్మూత్గా ఉండాలి మనకి పిండి, ఇలాగిగుండి వేని పెట్టేటప్పుడు మెత్తగా ఉండేటట్టు ఉండాలండి. ఇప్పుడైతే మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయితే ఇలానే ఉంచేద్దామండి. ఉంచిన తర్వాత ఈలోగా అయితే ఆయిల్ కూడా వేడి చేసుకుందాం. చూడండి, 10 మినిట్స్ అయితే మనకి అయిందండి. పిండి అయితే 10 మినిట్స్ నానబెట్టేసుకున్నాము. చూడండి, ఇంకొంచెం స్మూత్ అయింది. ఇప్పుడు ఇదైతే ఒక చపాతీ పామిన పీట తీసుకుందాం అండి.
చూడండి, చపాతీ పామిన పీట తీసేసుకొని ఇందులో పొడి పిండి కూడా కొద్దిగా పక్కన పెట్టేసుకుందామండి. మైదా పిండి పెట్టేసుకొని ఈ పిండిని అయితే 2 పార్ట్స్ చేసుకోవాలండి. మరొక్కసారి కలిపేసుకొని 2 పార్ట్స్ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా 2 పార్ట్స్ చేసుకొని ఒకటైతే ముందు చేసుకుందాం. కొద్దిగా పిండిని వేసుకొని కొద్దిగా పిండిని అయితే చల్లేసుకుందాం అండి. చల్లేసుకొని కొద్దిగా మందంగా ఇది పామేసుకుందాం. మరీ పలచగా కాకుండా కొద్దిగా మందంగా పామేసుకొని మనమైతే స్టార్స్ షేప్స్ అయితే తీసేసుకుందాం అండి. చూడండి, ఈ మందం అయితే రావాలండి మనకి, మరీ పలచగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే చూడండి, షేప్స్ ఉన్నాయి కదా స్టారు, మీ ఇష్టం అండి. పెద్ద సైజ్ అయినా పెద్దవైనా చేసుకోవచ్చండి. పెద్ద సైజు నుంచి మీడియం, మీడియం నుంచి చిన్న సైజు కూడా ఉన్నాయండి. మీకు నచ్చిన షేప్లో చేసేసుకోవచ్చు సైజులో. నేనైతే చిన్న సైజు అయితే బాగుంటాయి కదండి, చిన్న సైజు చేసుకుంటానండి. ఇప్పుడు ఇదైతే తీసేసుకుందాం. ఈ విధంగా అయితే తీసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా స్టార్స్ ఆకారం వచ్చేటట్టు తీసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే వస్తాయండి. స్టార్ షేప్లో మనకు వస్తాయి. ఈ విధంగా అన్నీ కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి. సేమ్ మనం తేనె మిఠాయి చేసుకున్నాం కదండి, సేమ్ అదే విధంగా చేసేసుకోవాలి. కానీ అక్కడ నేను చిన్న కప్పుతో చేసి చూపించానండి, ఇక్కడైతే ఈ షేప్స్తో చేసి చూపిస్తాను. ఈ విధంగా అన్నీ కూడా ఇదే విధంగా తీసి చూపిస్తానండి. చూడండి, అన్నీ కూడా షేప్స్ అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా అన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయండి. అన్నీ కూడా ఈ విధంగా తీసి ప్లేట్లో పెట్టుకుందామండి. చూసారా, ఈ విధంగా అయితే వస్తాయి మనకి. అన్నీ కూడా తీసుకుందామండి. మనకి ఈజీగానే వచ్చేస్తాయండి ఇలాగంటే. చూడండి, అన్నీ కూడా తీసుకుందాం. చూడండి, ఈ విధంగా తీసేసుకొని ఈ మిగిలిన పిండిని అయితే మళ్ళీ రౌండ్ చుట్టేసుకొని ఈ షేప్స్ అయితే చేసుకోవచ్చండి. చూడండి, ఈ పిండి ఉంది కదా, ఇది కూడా మళ్ళీ రౌండ్స్ చుట్టేసుకొని చేసుకుందాం.
స్మూత్గా ఉండాలండి మనకి పిండి. స్మూత్గా ఉంటే మనకైతే ఈ మిఠాయి అయితే మంచిగా వస్తుందండి. మళ్ళీ పొడి పొడి పిండిని చల్లుకొని ఈ విధంగా సేమ్ నేను ముందు చూపించాను కదండి, అదే మందంలో చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సేమ్ అదే విధంగా చేసి షేప్స్ అయితే తీసేసుకోవాలండి. చూడండి, అదే మందంలో చూసారా, ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ కూడా తీసేసుకుందాం. కొంచెం ఈ విధంగా ఈ మందంలో తీసేసుకుంటే మనకి మిఠాయి అయితే చూడటానికి కూడా బాగుంటాయి, తినేటప్పుడు కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. ఈ విధంగా చేసేసుకోవాలి. సేమ్ ముందు మనం ఏ విధంగా తీసేసుకున్నామో అదే విధంగా ఇవన్నీ కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాం. సేమ్ అదే విధంగా మొత్తం కూడా చూడండి, ఈ పిండిని కూడా అదే విధంగా చేసి మొత్తం ఒకసారి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే షేప్స్ రెడీ చేసుకోవాలండి అన్నీ కూడా. చూడండి, ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకొని దీనికైతే షుగర్ సిరప్ రెడీ చేసుకుందామండి. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టేసుకున్నానండి. 2 కప్పులు షుగర్కి 1 కప్పు వాటర్ వేసుకోవాలి. 1 కప్పు వాటర్ వేసుకొని 2 కప్పులు షుగర్ వేసుకోండి. 2 కప్పులు పిండి తీసుకున్నాం కదండి, 2 కప్పులు షుగర్ వేసుకోవాలి. కరెక్ట్ కొలతలతో ఈ విధంగా అయితే వేసుకోవాలండి. ఇవి వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కొద్దిగా మరీ గులాబ్ జామ్ పాకానికి కొద్దిగా ముదరాలండి పాకం అయితే. తీగ పాకానికి కొద్దిగా తగ్గించి తీసేసుకోవాలి. సేమ్ తేనె మిఠాయి నేను ఏ విధంగా అయితే చేసేసుకున్నాను పాకం దీనికి కూడా అదే విధంగా తీసేసుకోవాలి. మీరు తేనె మిఠాయి వీడియో చూడకపోతే ఒకసారి తేనె మిఠాయిని కూడా చూసి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుద్దండి. ఈ విధంగా ఈ పాకం అయితే తీసేసుకుందాం. ఎక్కువ ముదరకూడదు, ఎక్కువ మరీ లేత పాకం ఉండకూడదండి. ఆ విధంగా ఉండేటట్టు తీసేసుకోవాలి పాకాన్ని అయితే. ఈ పాకం వచ్చేటప్పుడు చూపిస్తానండి. చూడండి, మనకైతే పాకం వచ్చిందండి. ఈ విధంగా ఉండాలి.
మరీ ముదరపాకం ఉండకూడదు, తీగపాకం అయితే మనకి రాకూడదండి. తీగపాకం కంటే కొద్దిగా తక్కువనే ఉండాలి. చూసారా, కొద్దిగా మనం చెయ్యి పెట్టి ఈ విధంగా అనేటప్పుడు మనకి జిగర జిగురుగా ఉండాలండి. చేతికి జిగట జిగటగా తగలాలి. ఈ విధంగా ఉండాలి మనకైతే. ఇప్పుడైతే కొద్దిగా యాలక పొడి వేసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలక పొడి వేసుకుందాం. ఇలాచీ పౌడర్ ఇవి వేసేసుకొని ఇప్పుడైతే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని అయితే వేసుకుంటానండి. మనం తీసిన పాకం తీసినట్టే ఉండాలంటే కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలండి. స్టవ్ను ఆఫ్ చేసేసుకొని వేసుకోవాలి. చూడండి, నిమ్మరసాన్ని అయితే వేసి ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం స్టార్స్ షేప్స్ రెడీ చేసుకున్నాం కదండి, అవి అయితే ఫ్రై చేసుకుందామండి. ఈ పాకాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. చూసారా, ఈ విధంగా మనకు ఉండాలి పాకం అనేది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఆయిల్ అయితే పెట్టేసుకుందామండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ అయితే వేడి చేసేసుకుందాం. ఆయిల్ వేడైందో లేదో చిన్న పిండి ముద్దనైతే వేసి చూద్దామండి. ఇది పైకి తేలిందంటే మనకి కరెక్ట్గా ఉన్నట్టు ఆయిల్ అయితే. చూడండి, మనకి ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పూర్తిగా ఇది సిమ్లో ఉంచేసుకొని ఈ షేప్స్ అనేవి వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా వేసుకోండి. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని వేయించుకోవాలండి. మీడియంలో ఉంచేసుకొని ఇవి వేయించుకోవాలి పూర్తిగా. ఇవి మాడకూడదండి. మాడాయంటే వీటి టేస్ట్ కూడా మారిపోద్దండి. అందుకు మాడకుండా సేమ్ మనం తేనె మిఠాయిని ఏ విధంగా అయితే వేయించుకున్నామో అదే విధంగా వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్నీ అయితే వేసుకోండి. సగం అయితే నేను వేసేసుకున్నానండి. వేసేసుకొని ఇప్పుడైతే మంచిగా రెండు వైపులు కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఫ్లేమ్ పూర్తిగా మీడియంలోనే ఉంచేసుకోండి. ఉంచేసుకొని ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకోవాలండి స్టార్స్ని. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఈ విధంగా. మరి మనకి పచ్చిగా ఉండకూడదండి, గోల్డెన్ కలర్లో రావాలి ఇవి. అటువంటప్పుడు అయితే తీసేసుకుందాం. చూడండి, మనకైతే స్టార్స్ వేగిపోయింది. ఈ విధంగా వేగాలి. చూసారా, ముందు మనం వేసేటప్పటికంటే ఇప్పుడు కలర్ మారాయి. ఈ గలగలమంటూ రావాలండి సౌండ్ అయితే. ఈ విధంగా ఉండేటప్పుడు వేగిపోయినట్టే. చూసారా, ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మనకు వేగాలండి. మరీ ఎక్కువ వేయించకూడదు. ఈ విధంగా వేగితే సరిపోతాయి. ఈ విధంగా అన్నీ కూడా ప్లేట్లో తీసేసుకుందాం.
చూడండి, ఇంకొంచెం ఉన్నాయండి, అవి కూడా ఇదే విధంగా వేయించి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ కూడా వేయించుకున్నానండి. చూసారా, ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడైతే మనం షుగర్ సిరప్ చేసుకున్నాం కదండి, ఇవైతే గోరువెచ్చగా ఉండాలండి. మనకి గోరువెచ్చగా ఉండేటప్పుడే వేసేసుకోవాలి ఇందులో. ఇవన్నీ కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. గోరువెచ్చగా ఉందండి మనకైతే పాకం. ఇప్పుడు కలిపేసుకొని ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ అయితే ఇలానే ఉంచేసేయండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఒక 15 మినిట్స్ వరకు ఇది మూత పెట్టి ఉంచేయండి. ఇలా ఉంచడం వల్ల ఈ స్టార్స్కి అయితే షుగర్ సిరప్ బాగా పట్టి మనకి టేస్ట్ బాగుంటుందండి. చూసారా, ఈ విధంగా మొత్తం కూడా షుగర్ సిరప్కి పట్టించుకోవాలి. ఇప్పుడు ఒక 15 మినిట్స్ అయితే నేను మూత పెట్టి ఉంచేస్తానండి. తర్వాత అయితే చూపిస్తాను. ఈ విధంగా ఈ షుగర్ సిరప్లో మొత్తం ములిగేటట్టు ఈ విధంగా చేసేసుకొని ఒక 15 మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే స్టార్ స్వీట్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. స్టార్ మిఠాయి అయితే ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. పాకం కూడా పట్టిందండి, కానీ మన షుగర్ సిరప్లోనే ఉంచేసుకోవాలండి. ఈ విధంగా ఉంచేసుకొని తింటే అవి స్మూత్గా అయ్యి మనకి ఇంకా టేస్ట్ బాగుంటుందండి. నేనైతే షుగర్ సిరప్లో ఉంచేసుకున్నాను. ఇదే విధంగా వేసేసుకొని ఈ విధంగా అయితే చేసుకోండి. నేనైతే ఒక 20 మినిట్స్ వరకు ఉంచేసుకున్నానండి. ఉంచేసుకున్న తర్వాత చూపిస్తాను. చూసారా, ఈ విధంగా అయితే చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. మనకి జ్యూసీ జ్యూసీగా ఉండవు, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఈ విధంగా చేసుకొని పిల్లలకైతే పెట్టండి. మీరు పైన షుగర్ పౌడర్ చల్లేసుకున్నా పర్వాలేదండి, కానీ మన షుగర్ సిరప్లో ఉంది కదండి స్వీట్ అనేది, మనకి చల్లవలసిన అవసరం కూడా లేదు. ఈ విధంగా అయితే చేసేసుకోండి ఈ స్టార్ మిఠాయిని అయితే. ఈ స్టార్ మిఠాయి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.